తిరుపతి జిల్లా వెంకటగిరి రూరల్ అమ్మపాలెం గ్రామానికి చెందిన శివారెడ్డి, అతడి వయసు ఇరవై మూడు సంవత్సరాలు, హత్యకు గురయ్యాడు. మంగళవారం సాయంత్రం నుండి కనబడలేదని కుటుంబ సభ్యులు వెతుకులాట. వెంకటగిరి రైల్వే స్టేషన్ పరిధిలోని ఫారెస్ట్లో మృతదేహాన్ని గుర్తించిన కుటుంబ సభ్యులు పోలీసులకు క్లూస్ టీంతో మృతదేహాన్ని పరిశీలన, పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
ఎక్కడ బ్రో?
వచ్చేస్తాను అనుకుంటుంటారు మేడం వాళ్ళు.
ఓ అంతే. ఓకే.
వచ్చేస్తామని ధైర్యంతో చేస్తున్నారు మేడం వాళ్ళు.
తీ బాయ్, నాకు తీ బాయ్, నేను దాన్ని పెట్టుకో. నువ్వు ఆమె వాడుకునే దాకా వాడుకున్నావా? వస్తాము, వెయిట్ చేయండి అన్నారు. ఫ్లాష్ ఆపా? సరే సరే.
చేస్తున్నారు.
మా వదిలేదే లేదమ్మా.
Okay okay okay
ఎవరైతే ఇది చేశారో, దీని కారణం ఎవరో ఖచ్చితంగా వెతికి పట్టుకుంటాము, కఠినంగా శిక్షిస్తుంది.
పెడతాను.
Okay, right.
వస్తా. ఏడా జీప్ రాలేదా? ఏడా సీన్లో ఉన్నావు? డిఎస్పి అందరు ఏడా ఉన్నారా ఇక్కడికి? ఓకే, దానిలో ఫ్యాట్ ఉందా వెనకాల ఉందా? రమాన్ రా, అఖిలేష్ రా.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.